ఓవైపు అమ్మ, మరోవైపు అక్క, నా వల్ల కావట్లేదు. ఇక తన చెల్లెని కెప్టెన్సీ రూమ్కి తీసుకెళ్లి మాట్లాడింది తనుజ. మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం, అన్నీ బాగున్నాయి. కానీ నువ్వు ఎక్కువగా బాధపడటం మేము చూడలేకపోతున్నాం. అసలు ఏడవకు. ఎందుకు చెప్తున్నానంటే నాకు అమ్మని హ్యాండిల్ చేయడం చాలా కష్టమవుతుంది, అలానే అక్కని కూడా. నాకు వాళ్ళని హ్యాండిల్ చేయడం చాలా కష్టమవుతుంది. అను ఇంకా అమ్మ, ముఖ్యంగా అనుకి ఏమైందో నాకు తెలియడం లేదు. రాత్రి పన్నెండు లేదా ఒంటి గంటకి లైవ్ చూశాక నాకు కాల్ చేస్తుంది. లైవ్ చూసావా నువ్వు, తనుజ చాలా ఏడుస్తుందని చెప్పి తను కూడా ఏడుస్తుంది అంటూ పూజ ఎమోషనల్ అయింది. ప్లీజ్ నువ్వు ఏడవకు, నాకు వాళ్ళని హ్యాండిల్ చేయడం చాలా కష్టమవుతుంది. అనుని, అమ్మని. నా పెళ్ళికి కొద్ది రోజులే సమయం ఉంది, ఫుల్ టెన్షన్గా ఉంది. ఇక్కడ హ్యాండిల్ చేయాలి, అమ్మని హ్యాండిల్ చేయాలి, పెళ్లి పనులు చూసుకోవాలి. అందుకే ప్లీజ్ నువ్వు ఏడవకు, అర్థమైందా? నువ్వు చాలా పర్ఫెక్ట్, నువ్వు బిహేవ్ చేసే విధానం, నువ్వు గేమ్ ఆడే విధానం అన్నీ బాగున్నాయి అని తనుజకి చెప్పింది పూజ. ఇక టూ వీక్స్ కంటే ఎక్కువ ఉండను అన్నావు కదా, ఇప్పుడు చెప్పు ఏమంటావు అంటూ తనుజ అడిగింది. దీనికి అవును నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, ఇన్నాళ్ళు ఉంటావని అనుకోలేదు అంటూ చెప్పింది పూజ. నువ్వు టైటిల్ గెలవాలి అంతే, అన్నీ ఓకే తను, కానీ మేము హ్యాపీగా ఉన్న తనుజని చూడాలి, ఏడ్చే తను వద్దు ప్లీజ్, నాకు కష్టమవుతుంది. నువ్వు ఏడిస్తే అమ్మ రెండు రోజులు ఏడుస్తుంది. బయట తను నా పెళ్ళిని మర్చిపోయింది, నేను పెళ్లి చేసుకోబోతున్నాననే విషయం కూడా మర్చిపోయింది. ప్రతిరోజు బిగ్ బాస్ చూస్తుంది, తర్వాత రీల్స్ చూస్తుంది. అందరూ నిన్ను సపోర్ట్ చేస్తున్నారు, నాకు తెలియదు నువ్వు విన్ అవ్వాలి, ఏం చేస్తావో తెలియదు, నువ్వు విన్ అవ్వాలి అంతే. నేను కూడా చాలా ఏడుస్తున్నా, నేను ఏం కొన్నా ఫస్ట్ నీకే ఫోటో పెట్టేదాన్ని కదా చూడు అని, అది మిస్ అవుతున్నా. నాకు తెలుసు నువ్వు ఫ్రస్ట్రేట్ అవుతున్నావు, నాకు తెలుసు నీకు కోపం బాధ వస్తున్నాయని, తర్వాత బయట ఏమవుతుందన్న బాధ కూడా నీకు ఉంది అని నాకు తెలుసు అంటూ పూజ చెప్పే మాటలకి తనుజ ఫుల్ ఎమోషనల్ అయింది. అందరూ నన్ను తిట్టుకుంటున్నారు కదా, ప్లీజ్ ఏడవకు, నీతో అందరూ బాగా ఉంటున్నారు, అందరూ నిన్ను చాలా ప్రేమిస్తున్నారు, ఇక్కడ బయట అందరూ నిన్నే సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పింది చెల్లెలు. ఇంతలో నాకు తెలుసు నేను ఇలా ఉండనన్న విషయం, కానీ నేను ఎక్కువ అరుస్తున్నాను, కోప్పడుతున్నాను, దానికేమైనా తిడుతున్నారా నన్ను, బయట తిడుతున్నారు కదా అంటూ తనుజ అడిగింది. ఎవరో కాదు, అమ్మే నిన్ను తిడుతుంది. ఎందుకు ఇలా అరుస్తుంది, ఎందుకు ఇలా చేస్తుంది, ఎందుకు ముఖం ఇలా పెట్టుకుందని అమ్మే తిడుతుంది అంటూ పూజ చెప్పింది. మరోవైపు తనుజ అక్క కూతురు శ్రేష్టతో సంజన చాలాసేపు ఆడుకుంది. తనకి ఫ్యామిలీకి వస్తుందా రాదా అని బెంగతో సంజన డల్ అయిపోయింది. నా పెళ్లికి అదే నువ్వు ఇచ్చే గిఫ్ట్. తర్వాత గార్డెన్ ఏరియాలో చీర, పూలు, గాజులు, శుభలేఖ అన్నీ పెట్టి సర్ప్రైజ్ ఇచ్చారు.
పెళ్లి శుభలేఖలో తన పేరు కూడా చూసుకొని తనుజ మురిసిపోయింది. తర్వాత చెల్లెల్ని తన చేతులతో పెళ్లి కూతుర్లా రెడీ చేసి ఆశీర్వదించింది. ఇక వెళ్లే ముందు తనుజ ఎమోషనల్ అవ్వడంతో నీ కోసం నేను మూడు నాలుగు సార్లు పెళ్లి చేసుకుంటా, నా పెళ్లికి నువ్వు ఏం గిఫ్ట్ ఇస్తావు అంటూ చెల్లి అడిగితే టైటిల్ అంటూ తనుజ సమాధానం ఇచ్చింది. నాకు అది కావాలి, నా పెళ్లికి బిగ్ బాస్ టైటిల్ గిఫ్ట్ కావాలి అంతే అంటూ అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళింది తనుజ చెల్లి పూజ.